ఇటీవలి అకాల వర్షాల కారణంగా పత్తి పంటకు తీవ్ర నష్టం వాటిల్లిందని, చేతికొచ్చిన పంటను విక్రయించడంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పార్టీ నాయకులు మరియు రైతు సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ నాయకులు సోమయ్య ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు సబ్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. సందర్భంగా సిపిఎం నాయకులు దగ్గుపాటి సోమయ్య మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకునే స్థితి కూడా రైతులకు లేకుండా పోయింది. పత్తి కొనుగోలు కేంద్రాలను ఇప్పటికీ ప్రారంభించకపోవడం కూటమి ప్రభుత్వ వైఫల్యం. ఈ పరిస్థితిని అదనంగా ఉపయోగించుకుంటూ ప్రైవేట్ వ్యాపారులు నాణ్యత తక్కువగా ఉందని సాకు చెబుతూ తక్కువ ధరకు రైతుల పత్తిని కొనుగోలు చేస్తున్నారు. ఇది రైతులపై దోపిడీ అన్నారు. అలాగే కనీస మద్దతు ధర పదివేలు ప్రకటించినప్పటికీ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతులు దళారుల చేతిలో మోసపోతున్నారని పేర్కొన్నారు. తక్షణమే మార్కాపురం డివిజన్ కేంద్రంగా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, రైతు సంఘం నాయకులు, పత్తి రైతులు పాల్గొన్నారు.
నా పేరు దగ్గుపాటి సోమయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. మార్కాపురంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని వెంటనే ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కొన్ని వేలాది ఎకరాలు పత్తిని రైతులు సాగు చేశారు. ప్రభుత్వం క్వింటాలు పత్తి ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇప్పటికీ మార్కాపురంలో ప్రారంభించకపోవడం వల్ల రైతుల దగ్గరికి వెళ్ళి కారు చౌకగా, అత్యంత చౌకగా ఐదు వేల నుంచి ఐదున్నర వెయ్యి, ఆరు వేల లోపు మాత్రమే పత్తిని బయ్యర్లు, దళారులు ఆశ్రయించి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వెంటనే మార్కాపురంలో సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని ఈరోజు మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ ఆఫీసులో అర్జీని అందజేయడం జరిగింది. ఈ ఏఎంసీ అధికారులు, స్పందించాల్సినటువంటి ఏఎంసీ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. బయ్యర్లతో, కాంట్రాక్టర్లకు, మన ప్రైవేట్ వ్యాపారస్తులతో లాలూచీ పడి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. వెంటనే పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని, కనీస మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలకు తగ్గకుండా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి, రైతులు రైతులు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవద్దు, మేమే కొంటున్నాం, కొనుగోలు చేయబోతున్నాం అని చెప్పి వెంటనే ప్రభుత్వం ప్రకటన చేయవలసిందిగా మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.